హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇవాళ వీడియో చూసుకుంటే ఈరోజు మళ్ళీ వేసేసే ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, బాగా నమాజ్ చేసి ఇంకా కోస్తున్నాడు ఫ్రెండ్స్. మన కోసం ఒకటే వాడు అట్లా చేసేది. ఇంకా అంటే ఇక్కడ ఆఫ్రికా వాళ్ళు కొన్నప్పుడు అట్లేం చేయడు ఫ్రెండ్స్, మామూలుగా కత్తి తీసేయడం వేసేయడమే అంతే. ఇంకా ఇది ఇవాళ వీడియో అనుకుంటున్నారా? ఇవాళ వీడియోని ఇది చూసుకుంటే ఎట్లా చేస్తున్నాడు చూడండి, కోసేసే ఫ్రెండ్స్. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే భయపడొద్దు ఫ్రెండ్స్. చికెన్ కావాలంటే ఒక ప్రాణం తీసేసి తినాలనేది నేర్పించినారు కదా, అట్లా కావాల్సినప్పుడు లాక్కొని తినడం, లేనప్పుడు ముడుచుకొని ఉండడం మానవ జీవితంలో సహజం ఫ్రెండ్స్. ఇకపోతే ఇక్కడ చూసుకుంటే వాళ్ళు చికెన్ అక్కడ కోసేసి నీట్గా, ఇక్కడ చూసుకుంటే పిల్లి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోతుందో. పిల్లులు దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ చికెన్ దగ్గర, ఎందుకంటే వేస్టేజ్ అంతా చాలా ఎక్కువ ఉంటుంది కదా. పిల్లులు అనేది తిరుగుతూనే ఉన్నాయి ఇక్కడ. చాలా రకాలుగా పిల్లులు, నల్లవి, తెల్లవి, ఎర్రవి అన్ని రకాలుగా ఉన్నాయి. ఇది చూసుకుంటే ఇంకా చికెన్ కోడికి గొంతు కోసేసాడు ఫ్రెండ్స్. తర్వాత స్టెప్ ఏంటంటే ఇంకా తీసుకుపోయి వేడి నీళ్ళలో ముంచుతాడు. తర్వాత తీసుకొచ్చి ఆ బ్రాయిలర్లో వేస్తాడు. అది గెర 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 తిరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత దాని చర్మం అంతా ఊడిపోతుంది. చర్మం కాదు, స్కిన్, అది జుట్టు అంతా, దాని జుట్టు అంతా ఊడిపోతుంది. తర్వాత తీసుకుపోయి మన కోసమే సపరేట్గా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే అతను మనం చెప్పినట్టుగా మనకు చేసిస్తాడు అందుకనేసి. అంటే ఈ లోకలోళ్ళు, అంటే ఆఫ్రికాలో ఉన్న లోకలోళ్ళు అట్లా తీసుకోరు ఫ్రెండ్స్. మన కోసం మాత్రమే అతను అట్లా నమాజ్ చేసేసి అల్లా బిస్మిల్లా అనేసి దానికి పీక కోస్తున్నాడు ఫ్రెండ్స్. ఇకపోతే రెండు కోళ్ళు కోపించినావు కదా, ఎవరికి ఎవరికి అనుకునేవు, నాకు ఇంకొక ఆయనకు ఫ్రెండ్స్. సో ఇద్దరం కలిసి చీర ఒకటి తీసుకున్నాము. చూశారు కదా, ప్రాణం కదలకుండా అక్కడే పోయేదానికి అదిమి పట్టుకున్నాడు. చూసుకుంటే ఎట్లా కనిపిస్తుందో చూడండి. ఇంకా ప్రాణం వదిలిన తర్వాత తీసుకెళ్ళి అక్కడ టై చేస్తాడు. తర్వాత ఇంకా ఆ బ్లీడింగ్ అంతా అయిపోయిన తర్వాత తీసుకుపోయి ఇట్లా నిప్పుల మీద మన కోసమే ఫ్రెండ్స్, ప్రత్యేకంగా మన కోసమే, మిగతా వాళ్ళ కోసం అంటే ఏమి చేసింది ఏం లేదు. ఆ నీళ్ళలో ముంచుతాడు, ఆ జుట్టు పోయేదానికి ఆ మిషన్లు వేస్తాడు. తర్వాత తీసుకుపోయి పెద్ద పెద్ద ముక్కలు ఒక్కొక్క ముక్క వంద నుంచి నూట యాభై గ్రాములు ఉండేలాగా వాళ్ళకి కొట్టిస్తాడు. మన కోసం అయితే మళ్ళీ చిన్న చిన్న క్యూబ్స్ లాగా మన ఇండియాలో ఎట్లా కొట్టించుకుంటామో చికెను అట్లా కొట్టించుకుంటాము. ఇక్కడ మనకు నచ్చినట్టు కొట్టిస్తాడు ఇతను. ఎందుకు చిన్న చిన్న పీసులు తీసుకుంటారు మీరు ఇక్కడ అంటే, మాకు పెద్ద పెద్ద పీసులు తినే అలవాటు లేదు, చిన్న చిన్న పీసులు చిన్నగా అయినా సరే ఒకేసారి తినే తినే అంతా తినే బాధ లేదు అనే కింద మేము చిన్న చిన్న పీసులే తీసుకుంటామని చెప్పినాము. ఇది చూసుకుంటే నిప్పుల మీద సలసల నిప్పుల మీద చూసుకుంటే ఎట్లా కాలుతున్నాయి చూడండి. మన సైడ్ అయితే గ్యాస్ ఫైర్ చేస్తారు, ఇక్కడ కూడా గ్యాస్ ఫైర్ చేయొచ్చు. బట్ అంటే ఎక్కువ కలప సంపద ఎక్కువ ఉంది కదా, వుడ్ అనేది. వుడ్ ఉన్నందువలన ఎక్కువ కట్టెల పొయ్యిలు ఉపయోగిస్తారు వీళ్ళు తినడానికి. ఇప్పుడు కూడా కట్టెల పొయ్యిల మీదనే వచ్చి వండుకొని తినేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అడవి ఎక్కువ కదా ఆఫ్రికాలో. చూసుకుంటే మన కోడి రెడీ అయిపోయినట్టే. ఇంకా తీసుకుపోయి వేసేసేదే ఇంకా ముక్కలు ముక్కలుగా. తర్వాత ఇంటికి తీసుకెళ్ళి బాగా నీట్గా కడిగేసి ఉప్పేసి నీటుగా మనకు తగిన మేని తీసుకునేది, అవసరానికి తగిన మేని. ఒక వారంలో తినే అంటే వన్ అది టూ వీక్స్ సరిపోతుంది. ఇంకా ఎవరైనా జనాలు కలిస్తే ఒకటే రోజు అయిపోతుంది అట్లా. కే అంటే కిలో కిలోన్నర వస్తుందిలేండి ఫ్రెండ్స్ చికెన్ అనేది. ఒక్కొక్కసారి రెండు కిలోలు కూడా ఉంటుంది. బట్ ఈ మధ్య ఏమైందంటే కోడి లావు సైజుని బట్టి రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రాయిలర్ అయితే నూట యాభై సిడీలు అయిపోయింది. ఇంకోటి చిన్న కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఒక్కోటి ఎనభై సిడీలు అయిపోయినాయి ఫ్రెండ్స్. అవి దాని మాంసం చాలా గట్టిగా ఉంటుంది, దీని మాంసం సాఫ్ట్గా ఉంటుంది. సో అందుకని నేను ఇదే చూజ్ చేసుకుంటాను. ఇంకా మళ్ళీ పోయే అవసరం ఉండదు కదా, ఎప్పుడోసారి అవసరాన్ని బట్టి, అంటే మన అవసరం ఉంటే వెళ్తాము, లేదంటే లేదు. అందుకనేసి ఒకటేసారి కోడి నూట యాభై సీడీలు పెట్టి తీసుకుంటే ఇంక ఒకసారి పోయి రెండు సార్లు మూడు మూడు వారాలకు అడ్జస్ట్ చేసుకోవచ్చు, అక్కడికి ఎప్పుడు వెళ్ళకుండా అంతే.